ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణను ఏసీబీ ముమ్మరం చేసింది. కాసేపట్లో విచారణకు హాజరు కావాలని ఐఏఎస్ అరవింద్ కుమార్కు నోటీసులు పంపారు. ఈ కేసులో అరవింద్ కుమార్ A2గా ఉన్నారు. కేటీఆర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా విచారించే అవకాశం ఉంది. గతంలో అనేక సార్లు విచారణకు హాజరయ్యారు అరవింద్ కుమార్. అప్రూవర్గా మారి కేటీఆర్ ఆదేశాల మేరకే నిధులు బదిలీ చేశామని గతంలో కూడా వెల్లడించారు. ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణను ఏసీబీ ముమ్మరం చేసింది. కాసేపట్లో విచారణకు హాజరు కావాలని ఐఏఎస్ అరవింద్ కుమార్కు నోటీసులు పంపినట్టు తెలుస్తోంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Chandu. Formula E car race లోని మరొక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ రోజు ఏదైతే ఈ విచారణకు హాజరు ఏసీబీ విచారణకు హాజరవ్వాలంటూ కూడా ఐఏఎస్ అరవింద్ కుమార్ కి నిన్న ఏసీబీ అధికారులు నోటీసులు అయితే జారీ చేశారు. బంజారాహిల్స్ లోని ఏసీబీ ప్రధాన కార్యాలయంలోని ఈ రోజు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఈ నోటీసులో పేర్కొన్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలోని A2 నిందితుడిగా ఆయన అయితే ఉన్నారు. జనవరిలో మొదటిసారి ఏసీబీ విచారణకైతే ఐఏఎస్ అరవింద్ కుమార్ అయితే హాజరయ్యారు. అలాగే తర్వాత ఈ కేసులో A1 గా ఉన్న BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఏదైతే మొన్న జూన్ 16వ తారీఖున విచారణకు అయితే హాజరయ్యారు. తను ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఈ రోజు అరవింద్ కుమార్ అయితే విచారించనున్నారు. ముఖ్యంగా గత విచారణలో ఆయన అప్రూవర్ గా మారినట్లు కూడా ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ఈ కార్ రేస్ నిర్వహణ అంతా కేటీఆర్ ఆదేశాల మేరకే జరిగిందంటూ కూడా ఏసీబీకి అయితే స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. కేటీఆర్ ఆదేశాల మేరకు హెచ్ఎండిఏ నుంచి ఫార్ములా ఆర్గనైజేషన్ అంటే ఎఫ్ఈఓ సంస్థకి నిధులు బదిలీ చేసినట్టయితే ఆయన అయితే చెప్పారు. గురువారం అంటే ఈ రోజు విచారణకు హాజరవుతున్నట్టు కూడా ఇటు ఏసీబీ అధికారులు అయితే చెప్పడం జరిగింది. మరికొద్ది సేపట్లోని బంజారాహిల్స్ లోని ఏసీబీ కార్యాలయానికి అయితే అరవింద్ కుమార్ అయితే రానున్నారు. ముఖ్యంగా 2022 జనవరి 25న Formula E car racing season 9, 10, 11, 12కు London కు చెందిన ఫార్ములా ఈ ఆపరేషన్ కంపెనీ అంటే ఎఫ్ఈఓ స్పాన్సర్స్ కంపెనీ ఏదైతే అగ్రిమెంట్ అయితే చేసుకున్నారో 2022 ఫిబ్రవరి 9 నుంచి 11 వరకు కూడా Formula E car racing season 9 అయితే నిర్వహించారు. ఆ తర్వాత 2023 ఫిబ్రవరి 11ను కూడా ఈ కార్ రేసింగ్ సీజన్ 10 కోసం హెచ్ఎండిఏ నుంచి ఏదైతే 55 కోట్ల నిధులను అయితే మళ్లించడం జరిగింది. ముఖ్యంగా ట్రై పార్టీ అగ్రిమెంట్ అమల్లో ఉండగా ఫార్ములా ఈ ఆర్గనైజేషన్ అలాగే స్పాన్సర్స్ కంపెనీస్ ఏదైతే కంపెనీలు ఉన్నాయో మధ్య విభేదాలు రావడంతో కూడా ఏదైతే ఈ సీజన్ అయితే క్యాన్సిల్ అని ఆ తర్వాత Congress ప్రభుత్వం హయాంలోకి వచ్చిన తర్వాత హెచ్ఎండిఏ నిధులు ఏదైతే మళ్లించినట్లు గుర్తించిన తర్వాత ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో కూడా ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా A1 కింద కేటీఆర్, A2 కింద ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3 కింద బిఎల్ఎన్ రెడ్డి, హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ అయిన బిఎల్ఎన్ రెడ్డిని కూడా చేర్చారు. ఆ తర్వాత వరుసగా విచారణ కొనసాగుతుంది. ముఖ్యంగా మొన్న జూన్ 16న కేటీఆర్ ను కూడా విచారించిన తర్వాత అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పుడు మరొకసారి ఏదైతే ఐఏఎస్ అరవింద్ కుమార్ అయితే విచారించనున్నారు. అరవింద్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఈ కేసు ఒక కీలక మలుపు తిరిగే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు చందు.
బేస్ చేసుకుని కూడా విచారణ కొనసాగించే అవకాశం ఉందా కుమార్?
ఎస్ చందు, ముఖ్యంగా ఏదైతే ఇటు కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ప్రస్తుతం అరవింద్ కుమార్ అయితే విచారిస్తారు. అరవింద్ కుమార్ ను విచారించిన తర్వాత మరొకసారి ఏదైతే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ అయిన బిఎల్ఎన్ రెడ్డిని కూడా విచారించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అరవింద్ కుమార్ ఏదైతే నెల రోజుల నుంచి కూడా ఏదైతే ఇటు విదేశీ అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు తాజాగా మొన్న ఏదైతే విదేశీ నుంచి వచ్చిన తర్వాత ఇటు కేటీఆర్ విచారించిన తర్వాత ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పుడు అరవింద్ కుమార్ కూడా నిన్న నోటీసులు అయితే జారీ చేశారు. ఈ రోజు విచారణ జరిగిన తర్వాత దీనిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు చందు.
కుమార్, అంటే గతంలో కూడా అరవింద్ కుమార్ విచారణకు హాజరయ్యారు. మరి ఈరోజు అంటే ఈరోజు విచారణకు హాజరైన తర్వాత ఆయన ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది కీలకంగా కానుందా?
చందు, గతంలో ఏదైతే జనవరిలో నెలలో అరవింద్ కుమార్ ఏసీబీ విచారణకు హాజరైన తర్వాత అప్పుడు అతను ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరొకసారి అంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇటు బిఎల్ఎన్ రెడ్డిని కూడా ఏసీబీ అధికారులు విచారించారు. రెండవసారి జూన్ 16న కేటీఆర్ కూడా విచారించారు. ఇప్పుడు తాజాగా ఈ విచారణకు ముఖ్య అంశం చూసుకున్నట్టయితే ఇటు కేటీఆర్ మొన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా అరవింద్ కుమార్ విచారించనున్నారు. ఎందుకంటే ఇటు ఎఫ్పిఓ సంస్థకి 55 కోట్ల నిధుల మళ్లింపుకు సంబంధించి అన్ని కూడా కేటీఆర్ ఆదేశాల మేరకే జరిగినాయి అంటూ కూడా గతంలో అరవింద్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత కేటీఆర్ ను విచారించిన తర్వాత అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పుడు.
రైట్.